అంతా కూడా మీ అధ్యక్షతన మీ పరిపాలనలో తప్పకుండా రేపు స్థానిక సంస్థల్లో ప్రతి ఒక్కరం మీ వెన్నంటుండి ఖచ్చితంగా ముందుకు వస్తాం. కాబట్టి మా కులానికి పెద్దపీట వేయాల్సిన అవసరం ఉంది. మా ఎక్కే మల్లేశం గారు ఈ కుల భవనం కట్టించి మా పేద విద్యార్థులకు దీన్ని ఇంజనీరింగ్ కళాశాల చేయాలని చెప్పి ఒక పెద్ద ఎత్తున కార్యక్రమం చేపడుతుండన్నా, దానికి మన ప్రభుత్వం నుంచి తప్పకుండా సహాయ సహకారం ఇస్తే మా పేద విద్యార్థులు, మా కుర్మ గొల్ల కుర్మ సోదరులు ఇవాళ ఇంజనీరింగ్ చేయడానికి ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి దీన్ని ఇంజనీరింగ్ కాలేజ్ కోసం మీరు మాకు కృషి చేయాల్సిందిగా మీ వెన్నంటే ఉండి తప్పకుండా మీకు 10-20 సంవత్సరాలు నమ్మకంగా మన కాంగ్రెస్ వైపు నడుస్తారని చెప్పి మాటిస్తూ, ఇంకా చాలా మంది పెద్దలు మాట్లాడింది కాబట్టి దయచేసి మా గొల్ల కురుమల డీడీలకు సంబంధించినటువంటి, గొల్ల కురుమల కార్పొరేషన్ సంబంధించినటువంటి ఎక్కువ కూడా నిధులు మంజూరు చేయాలని చెప్పి పేరు పేరున ధన్యవాదాలు. జై కుర్మ, కురుమల ఐక్యత, కురుమల ఐక్యత. Thank you.